ఈరోజు మరో మంచి నీతి కథ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మరి ఆలస్యం ఎందుకు, పదండి ఏంటో ఆ కథ తెలుసుకుందాం. అనగనగా ఒక అడవిలో కొన్ని జంతువులు పాఠశాల మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాయి. అయితే అందులో విద్యార్థులు ఎవరో తెలుసా? ఒక పక్షి, ఉడత, చేప, కుక్క, కుందేలు, ఇంకా మానసికంగా కాస్త కుంగిపోయిన పాము చేప ఉన్నాయి. ఇవన్నీ కలిసి ఒక బోర్డుగా ఏర్పాటై ఎలాంటి విద్యలు నేర్పించాలో నిర్ణయించుకున్నాయి. ఈ పాఠశాలలో ఎగిరే కళ, చెట్టు ఎక్కడం, ఈత కొట్టడం మరియు గొయ్యలు తవ్వడం వంటి విషయాలు చదివించాలని నిర్ణయించుకున్నాయి. ఈ పాఠశాలలో చేరిన జంతువులన్నీ అన్ని విషయాలు నేర్చుకోవడం తప్పనిసరండోయ్. పక్షికి ఎగరడం బాగా వస్తుంది కదా, అందుకే దానికి ఎప్పుడు ఏ ర్యాంక్ వచ్చేది. కానీ తవ్వడం దానికి సరిగ్గా రాదు. దాంతో ముక్కు రెక్కలు పొడుచుకుపోవడం వల్ల అనారోగ్యం పాడై చివరికి ఎగరడంలో కూడా మార్కులు తగ్గిపోయి సీకి వచ్చేసింది. చెట్టు ఎక్కడంలో మరియు ఈత కొట్టడంలో అయితే ఏకంగా ఫెయిల్ అయిపోయింది. ఇక ఉడత విషయానికి వస్తే చెట్టు ఎక్కడం దానికి వెన్నతో పెట్టిన విద్య కదా, అందులో ఏ ర్యాంక్ తెచ్చుకునేది. కానీ ఈతలో మాత్రం ఫెయిల్ అయ్యేది. చేప అయితే ఈదడంలో అద్భుతంగా ఉండి మంచి మార్కులు తెచ్చుకుంది. కానీ నీటిలోంచి బయటికి రావడం తెలియకపోవడంతో మిగతా అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యింది. ఇక కుక్క విషయానికి వస్తే అసలు స్కూల్లోనే చేరలేదు. పన్నులు చెల్లించడం ఆపేసి పాఠశాలలో మొరగడానికి ఒక సబ్జెక్ట్ అనేది పెట్టాలని అడ్మినిస్ట్రేషన్తో ఎప్పుడూ గొడవ పెట్టుకునేది. ఇక కుందేలు దాని విషయానికి వస్తే తవ్వడంలో ఎప్పుడు ఏ మార్కులు తెచ్చుకునేది. కానీ చెట్టు ఎక్కడం కూడా ప్రయత్నించేది. ఓ రోజు చెట్టుపై నుంచి కింద పడి తల పగలడంతో బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి దానికి వచ్చిన సబ్జెక్ట్ అయిన తవ్వడంలో కూడా సి ర్యాంక్ వచ్చేసింది. మానసికంగా కుంగిపోయున్న అదే అండి పాము చేప. అన్ని విషయాలు అర్థం లేకపోయినా అర్థం కాకపోయినా కాస్త కాస్త ఏదో మేనేజ్ చేసేసి క్లాస్ టాపర్ అయిపోయిందండి. బోర్డు సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరికీ విస్తృత విద్య ఇస్తున్నాం అనుకుంటున్నారు బోర్డు మెంబర్లు. వాస్తవానికి విస్తృత విద్య అంటే విద్యార్థి తన నైపుణ్యాలను లేదా ప్రతిభను కోల్పోకుండా జీవితంలోకి పైకి రావడం. కానీ ఈ కథలో అలా జరగలేదు కదా. మనకు అర్థమైంది ఏంటంటే BroadEducation, అదేనండి విస్తృత విద్య అంటే మనకున్న నైపుణ్యాన్ని కోల్పోకుండా మిగతా విషయాల్లో కొంత అవగాహనతో జీవితంలోకి ముందుకు వెళ్ళడం. అయితే పిల్లలు, ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే అన్ని విద్యల్లో ఆరితేరడం సాధ్యం కాదు. మనం ఎందులో బాగా విజయం సాధిస్తామో అందులోనే ఉంటూ మిగతా విద్యల్లో కొంత దృష్టి సారిస్తే విజయం సాధించడం తేలికే అని ఈ కథ చెబుతోంది. ఈ కథ మీకు బాగా నచ్చిందని భావిస్తూ మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి పిల్లలు.